మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ప్రెగ్నెన్సీ లేడీస్ లో కొన్ని వైటమిన్స్ అసలు తగ్గకూడదు అంటారు, తగ్గితే ప్రాబ్లం అంటారు కదా. అందులో మెయిన్ గా చెప్పేది D vitamin. So D vitamin ఎంతవరకు తగ్గొద్దు అంటారు? అది నిజంగానే ఇంపార్టెంట్ అంటారా?
సో ప్రెగ్నెన్సీ లేడీస్లో విటమిన్స్ అన్న అని ఒక టాపిక్ వస్తే కనుక ఫస్ట్ మూడు నెలల్లో విటమిన్ డి ఎస్ ఇంపార్టెంటే, దానికంటే ఇంపార్టెంట్ వచ్చి ఫోలిక్ యాసిడ్ అనే విటమిన్. సో మనం తీసుకుంటే ఫుడ్లో ఫోలిక్ యాసిడ్ ఉండాల్సినంత ఉండకపోవటం వల్ల నార్మల్గానే లేడీస్ ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుని కౌన్సిలింగ్కి వచ్చినప్పుడే మేము ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాము. ఎవరైతే లేడీస్ ప్రెగ్నెంట్ కన్ఫర్మేషన్ అయ్యి వెంటనే వస్తారో వాళ్ళకు కూడా ఈ ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాం. సో ఈ ఫోలిక్ యాసిడ్ విటమిన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, బేబీ స్కెలిటల్ డెవలప్మెంట్కి, సో ఈ మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఉండటానికి.
ఆహా,
ఎందుకంటే చాలా మందికి నాలుగో నెల ఐదో నెలల వరకు వాళ్ళకి ప్రెగ్నెంట్ అనేది కూడా క్లారిటీ ఉండకపోవచ్చు.
అవును.
సో అందువల్లనే ప్రెగ్నెన్సీ స్టార్ట్ చేస్తున్నప్పుడే ఆ ప్లానింగ్ అనేది ఉన్నప్పటి నుంచే ఈ ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ ముందు నుంచే ఇస్తాము, ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ లేకుండా ఉండటానికి.
ఉమ్,
సో ఫస్ట్ మూడు నెలల్లో విటమిన్ డి ఎస్ ఇంపార్టెంట్ అయినా దానికంటే ఎక్స్ట్రా ఇంపార్టెంట్ వచ్చేసి folic acid, vitamin B twelve.
ఉమ్,
Next వచ్చేసి vitamin D. So vitamin D ఏంటంటే విటమిన్ డి ఇప్పుడు మెయిన్గా కోవిడ్ తర్వాత ఏంటంటే సన్ ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువ.
తగ్గిపోయింది.
సో అందరూ indoor desk jobs, work from home ఇట్లాంటివి ఉండటం వల్ల సన్ ఎక్స్పోజర్ తక్కువ ఉండటం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీ చాలా ఎక్కువ ఉంది.
అవును, అయిపోయింది. అవును. అవును.
నార్మల్గా నాలుగో నెల నుంచి తొమ్మిదో నెల వరకు ఐరన్ అండ్ కాల్షియం ట్యాబ్లెట్స్ పెడతామన్నమాట.
ఉమ్,
కాల్షియం ట్యాబ్లెట్ ఏదైతే పెడతామో దాంట్లో లేడీస్కి ఎంత విటమిన్ డి అవసరమో ఆ విటమిన్ డి ఆల్రెడీ పెట్టేస్తాం.
అవును.
అండ్ మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్కి ఫస్ట్ మూడు నెలల్లో ఫోలిక్ యాసిడ్ ఎలా అయితే అవసరమో నాలుగో నెల నుంచి ఫస్ట్ త్రీ మంత్స్ పన్నెండు వారాల ప్రెగ్నెన్సీ కంప్లీట్ అయ్యే వరకు ఫోలిక్ యాసిడ్ వేస్తాము.
త్రీ మంత్స్ వేస్తారా మ్యామ్? అట్ ఆహా.
తర్వాత నాలుగో నెల నుంచి తొమ్మిదో నెల ప్రెగ్నెన్సీ అయిపోయే వరకు మెయిన్గా ఇచ్చేవి వచ్చేసి ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ అనమాట.
ఉమ్, ఉమ్,
రెండు ఎప్పుడు కూడా కలిపి వేసుకోకూడదు, ఎందుకంటే ఐరన్ పాల పదార్థాలతో కానీ పెరుగు పదార్థాలతో కానీ తీసుకుంటే ఐరన్ ట్యాబ్లెట్ అబ్జార్బ్ అవ్వదు.
అవును.
చాలా మంది beetroot juice, beetroot chutney, beetroot పెరుగుతో అని కలుపుకొని తింటుంటారు.
ఆహా.
Beetroot rich source of iron, దాన్ని మనం పాలల్లోనూ పెరుగుతో వల్ల కలపటం వల్ల రెండిటి విటమిన్స్ యాక్చువల్గా రావు.
um, ఉమ్,
ఐరన్ అనేది ఎప్పుడు కూడా కాల్షియంతో కలపకూడదు. పోమోగ్రానైట్ జ్యూస్ కూడా పాలల్లోతో వాటితో కలపకూడదు, ఎందుకంటే పోమోగ్రానైట్ కూడా ఐరన్ రిచ్ కాబట్టి.
ఆహా.
సో అందువల్ల ఎప్పుడు కూడా iron tablet, calcium tablet separate టైమింగ్స్లో, ఒకటి మధ్యాహ్నం పూట, ఇంకొకటి రాత్రి పూట వేసుకోమని క్లియర్గా ప్రెగ్నెంట్ లేడీస్కి చెప్తాము.
పూట. అవును.
ఇంకోటి ఐరన్ ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు దాంతోపాటు విటమిన్ సి ఒక గ్లాసు నిమ్మకాయ రసంతో ఒక ఆరెంజ్ తింటూ వేసుకుంటే విటమిన్ సి వల్ల ఐరన్ బాగా బాడీకి అబ్జార్బ్ అవుతుంది.
ఉమ్,
ఇండియన్ లేడీస్లో చాలా మందికి iron deficiency, so iron deficiency ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐరన్ ట్యాబ్లెట్ అనేది చాలా ఇంపార్టెంట్, అది పెడతాము.
అవును అవును.
కాల్షియం టాబ్లెట్లు విటమిన్ డి కలిపే ఉంటుందన్నమాట.
ఉమ్.
గుడ్ బోన్స్, ఈ ఎముకలుకి బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ కూడా రాకుండా ఉండటానికి హెల్ప్ అవుతుంది.
అవును. ఉమ్.
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు పాలు కూడా కల్తీ పాలు వల్ల చాలా గ్యాస్ట్రైటిస్ ఉంటుంది కాబట్టి లేడీస్లో వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు నువ్వు పాలు తాగట్లేదు అందుకే బేబీ పెరగటం ఇవన్నీ ఏమీ వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు.
కల్తీ పాలు. అవును. ఎస్. ఉమ్.
ఎంతైతే కాల్షియం అవసరమో అది మేము ఆ కాల్షియం ట్యాబ్లెట్లో ఇస్తాము.
అంతవరకు. ఉమ్.
సో మిల్క్ వాళ్ళు తీసుకోలేకపోయినా దానివల్ల వాళ్ళకి వామిటింగ్స్ కానీ అబ్డమిన్ పెయిన్ ఉన్నా కానీ పెద్దగా వాళ్ళు హడావిడి పడక్కర్లేదు. సో మెయిన్గా ప్రెగ్నెన్సీలో విటమిన్స్ పరంగా చూసుకుంటే ఫస్ట్ మూడు నెలల్లో ఫోలిక్ యాసిడ్, నాలుగో నెల నుంచి తొమ్మిదో నెల వరకు iron, calcium, vitamin D ఇవి అందరు లేడీస్కి మెడిసిన్స్గా ఇచ్చేది నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి.
ఉమ్. calcium. ఉమ్. ఉమ్.
దాంతోపాటు డయట్లో సరిపోతుంది.
ఎస్, విటమిన్ డి అయితే స్పెషల్ గా ఉండాల్సిన అవసరం.
సో వైటమిన్ డి స్పెషల్గా ఎవరికి అంటే ఆల్రెడీ మనం చెక్ చేసినప్పుడు విటమిన్ డి తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి దానికి తగ్గట్టు డోస్ అనేది ఆల్టరేషన్ ఉంటుంది, మార్పుడు ఉంటుంది దాంట్లో.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే మదర్కి ఆల్రెడీ పోయిన ప్రెగ్నెన్సీలో బీపీ ఉండటము, ఇప్పుడు కూడా బీపీ ఉండటము, వీళ్ళల్లో ఏంటంటే మాయ సడన్గా సపరేట్ అవ్వటం కానీ షుగర్ ఉండే అవకాశాలు కానీ ఇట్లాంటి వాళ్ళందరిలో కూడా స్టడీస్లో కనుక్కున్నది ఏంటంటే ఆ లేడీస్లో విటమిన్ డి కూడా తక్కువ ఉన్నట్టు వాళ్ళు చెక్ చేసిన దాంట్లో తెలిసిందనమాట.
ఉమ్.
సో అందువల్ల ఏం చేస్తున్నామంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఎవరైతే బరువు ఎక్కువగా ఉన్నారు వాళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి, ట్విన్ ప్రెగ్నెన్సీస్ అలా, లేదా పోయిన ప్రెగ్నెన్సీలో బేబీ ఏదైతే వెయిట్ ఉన్నిందో చాలా తక్కువ ఉన్నింది, లేదా బేబీకి ఏమన్నా ఇబ్బందులతో పుట్టింది, అట్లాంటి వాళ్ళల్లో ఈ folic acid, vitamin D throughout pregnancy continue చేయడం జరుగుతుంది.
ఉన్నారు. అవును. ఉమ్. అయితే జనరల్ నార్మల్ డౌటే ఉంటుంది మ్యామ్. ఇది ఏంటంటే ఇప్పుడు విటమిన్ డి తగ్గింది అనగానే జనరల్ గా ఆ, మనం సన్ ఎక్స్పోజ్ అంటారు. సో సన్ ఎక్స్పోజ్ నుంచి లేదా టాబ్లెట్ సేమ్ ఈక్వలే అంటారా? ఈక్వల్ గానే వస్తుందా దాని పవర్ అనేది, లేదా టాబ్లెట్ ఎక్కువ ఉంటుందా?
సో యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో అయితే సన్ ఎక్స్పోజర్ ఒకటి సరిపోదు, విటమిన్ డి ట్యాబ్లెట్ అవసరం ఉంటుంది.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి సన్ ఎక్స్పోజర్ ఏదైతే మనం మాట్లాడుతున్నామో అది ఇరవై ఏళ్ళ క్రితం సన్ ఎక్స్పోజర్ గురించి మాట్లాడుతున్నాము.
అవును. అవును.
ఇప్పుడు సన్ రేస్ కూడా, ఇప్పుడు ఫుడ్ ఎలా అయితే కల్తీ చెప్తున్నామో సన్ రేస్ కూడా ఓజోన్ లేయర్లో వాటిలో అంతా కూడా there is a difference.
ఉమ్. అచ్చా.
So అందుకనే పదేళ్ల క్రితము పిల్లల్లో కూడా జాండిస్ ఉంటే ఎండలో పెట్టండి ఆ జాండిస్ అనేది తగ్గిపోతుంది అని చెప్తాం.
ఉమ్. తగ్గిపోద్ది అని. అవును.
ఇప్పుడు అది సరిపోదు, ఎందుకంటే ఆ రేస్లో ఏదైతే దాని పవర్ఫుల్నెస్ కానీ అది ఏవైతే చేయాలో అవంతా చేసే విధానంలో లేవు. సో అందుకనే ఫోటోథెరపీ బిడ్డల్లో కూడా ఫోటోథెరపీ పెట్టాల్సి వస్తుంది.
ఉమ్.
మదర్స్లో కూడా ఎక్స్క్లూజివ్గా సన్లో ఎక్స్పోజర్ మట్టికి సరిపోదు, vitamin D supplementation is better with the calcium diet. ఎందుకంటే కాల్షియం లేకపోతే విటమిన్ డి అబ్జార్బ్ అవ్వదు.
ఆ.
సో అందువల్ల ఆ కాంబినేషన్ ట్యాబ్లెట్ ఇవ్వటం వల్ల రెండు బెటర్గా అబ్జార్బ్ అవుతాయి.
ఎస్, జనరల్ గా వైటమిన్ డి తగ్గినా కానీ కాళ్ళ నొప్పులు అంటారు కదా.
ఎస్, సో విటమిన్ డి తగ్గాయి అనే నార్మల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే రో ఏమి తీసుకున్నా తీసుకోకపోయినా ప్రాపర్ డైట్ తీసుకుంటున్నా కానీ నాకు కాళ్ళు నొప్పిగా ఉంది, నీరసంగా ఉంది, రాత్రి అయ్యేసరికి కాళ్ళు చేతులు పీకుతున్నట్టు ఉన్నాయి, విపరీతంగా నడువు నొప్పి ఉంది, ఇవంతా కూడా normal symptoms of vitamin D deficiency.
అవును. ఉమ్. Right ma'am, thank you.
Thank you.